ఉన్నారా సార్? Press report
ఒక్క నిమిషం ఉండండి, మేము టైం ఇస్తాం అప్పుడు
జస్ట్ ఒక విజువల్ తీసుకుంటాం.
విజువల్స్ అన్ని ఇస్తాం, మొత్తం ఇస్తాం.
వెయిట్ చేయండి, ఇస్తాను.
అందరికి ఒకటేసారి ఇస్తాం. ఇప్పుడు మీరు ఒక్కొక్కరు రావడం వల్ల మాకు వర్క్ డిస్టర్బ్ అవుతుంది. ఒకటే నేను.
మేము ఎవరు లేరు సార్.
పర్మిషన్ లేని పెట్టాం. ఫోటో దిగంతే, వీడియో తర్వాత వాయిస్ వాళ్ళు ఎక్కువ మాట్లాడదాం.
దేని గురించి అమ్మా?
శాలరీ వేతనం కోసం.
ఏమైందమ్మా?
అది పెట్టకండి.
శాలరీ రాసినందుకు.
ఆమె
ఏమైనా డిమాండ్ చేశారు?
20,000.
ఎవరు?
మా సీసీ సార్.
20,000 డిమాండ్ చేశారా? ఎప్పుడమ్మా అది?
అందరు చెప్పండి.
4 డేస్ అవుతుంది సార్. 4 డేస్ అవుతుంది.
ఏం పేరు మీ పేరు?
స్వప్న సార్.
ఎక్కడ మీది?
పెద్దంపల్లి. పెద్దంపల్లి.
అంటే డబ్బులు ఇస్తా అంటే.
చెప్పండి అమ్మా, వివరంగా చెప్పండి, అసలు ఏం జరిగింది?
సార్,
సురేష్ ఏమని డిమాండ్ చేశారు సీసీ గారు?
మా సీసీ గారు సార్ నాకు 20,000 ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేసింది సార్. నేను అక్టోబర్ మంత్లో సారు 30,000 చెక్ రాయడం జరిగింది సార్. నేను అప్పుడు సార్కు ఎట్లాంటి డబ్బులు ఇయ్యలే. అప్పుడు ఇయ్యలే కాబట్టి ఇప్పుడు రాసిన 25,000ల నాకు రిమైనింగ్ పాత 10,000 ఇవ్వాలి, ఇందులో 10,000 ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది సార్. నేను మొన్న చెక్ రాసిన రోజే 4,000 తీసుకెళ్ళి అక్కడ బ్యాంక్ ముందే ఇచ్చేసిన సార్. ఇచ్చేసి బతిలాడినా సార్, నేను ఆడపిల్లలు ఉన్నారు నాకు ఇద్దరు, నాకు ఆర్థికంగా బాగాలేదు సార్, నాకు అన్ని వెళ్ళాయి అని చెప్పి ఎంత బతిలాడినా అట్లా కుదరదమ్మా, నువ్వు ఖచ్చితంగా నాకు 15,000 ఇవ్వాల్సిందే తప్పదని బాగా డిమాండ్ చేసిండు సార్. నన్ను ఇబ్బంది పెట్టిండు సార్. ఇబ్బంది పెట్టడం వల్ల నేను ఏసీపీ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్. ఈ రోజు 10,000 ఇవ్వడం జరిగింది.
మరి ఎంతకాలంగా పనిచేస్తున్నారు? ఎన్ని నెలల జీతం రావాలి మీకు?
నేను వర్క్ చేయబట్టి 4 ఇయర్స్ అవుతుంది సార్. 4 ఇయర్స్ నుంచి ఇదే కొనసాగించుడు. ఈసారి నా వల్ల కాకనే సార్ నేను సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది, ఏసీపీ సార్ వాళ్ళని.
4 సంవత్సరాల నుంచి ఇదే పాట అయినది. ఎప్పుడు రాసినా నీకు సగం, నాకు సగం, నీకు సగం, నాకు సగం
దీనివల్ల మీకు న్యాయం జరిగిందని చెప్పి అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం సార్. నాతో చేసే వాళ్ళందరికీ న్యాయం జరిగింది సార్. నాలాంటి మహిళలందరికీ జరిగింది. టోటల్ మండలంలో 30 మంది ఉంటాం సార్. అరాకొర ఎంతో కొంత అందరు వేధింపుకు గురవుతారు. కానీ నేను మాత్రం ఖచ్చితంగా సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్.
ఇట్లాంటి వేధింపులు ఉన్నాయా అతను?
అందరికి ఉన్నాయి సార్, అందరికి ఉన్నాయి. వాళ్ళు ఎవరు బయటికి రావద్దని వాళ్ళకి వాళ్ళే సఫర్ అవుతారు కానీ బయటికి ఎవరు తేలేదు సార్. నాకు ఇంకెక్కువ ఇబ్బంది అయింది సార్. నేను సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది, ఏసీబీ సార్ వాళ్ళని.
కరీంనగర్ DSP ACB ఈరోజు ఉదయము జమ్మికుంట ఐకేపీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ గారు అయిన పసలకొండ సురేష్ గారిని ఆయన తన కింద ఉద్యోగి దగ్గర ఒక 10,000 రూపాయలు లంచం తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆయన తన కింద ఉద్యోగి సంవత్సరం జీతం 60,000 రూపాయలు విడుదల చేసినందుకు గాను లంచంగా 20,000 డిమాండ్ చేశారు. ఆ ఉద్యోగి మొదటి విడతగా 4,000 ఇచ్చి మిగతా 16,000లో రెండో విడత ఈరోజు 10,000 రూపాయలు ఇస్తూ పట్టించడం జరిగింది. ఎవరు లంచం అడిగినా కూడా ACB toll free number 1064కి ద్వారా మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిన వాట్సాప్ నెంబర్లు 9440446106, ఫేస్బుక్ తెలంగాణ ACB పేరు మీద మరియు ఎక్స్ ట్విట్టర్ ఎలియాస్ తెలంగాణ ACB పేరు మీద ఫిర్యాదులు చేస్తే తప్పకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కమ్యూనిటీ ఇప్పుడు పట్టుబడ్డ ఏసీబీకి పట్టుబడ్డ కమ్యూనిటీ కోఆర్డినేటర్ సురేష్ గారిని రిమాండ్ నిమిత్తము కరీంనగర్ ఏసీబీ కోర్టు ప్రత్యేక కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం కేసు పరిశీలన.